పౌరులు తమ సమస్యల్ని ఎప్పటికప్పుడు విలేకరుల దృష్టికి తెస్తూ ప్రజల చేతి ఎత్తుబిడ్డగా ఈనాడును పోషించండి, ఇది మొదటి సంపాదకీయంలో తెలుగు ప్రజలకు ఈనాడు వ్యవస్థాపకులు రామోజీరావు ఇచ్చిన పిలుపు. ఆయన కోరినట్లే ఈనాడును తెలుగు ప్రజలు తమ మానస పుత్రికగా స్వీకరించారు. తెలుగునాట అగ్రగామిగా నిలిపారు. అలాంటి తెలుగు ప్రజల ఆత్మగౌరవ పరిరక్షణలోనూ ఈనాడు ఎప్పుడూ ముందుంటుంది. ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఇక్కడి తెలుగు నేతల తలరాతల్ని మార్చడాన్ని ఈనాడు సహించలేకపోయింది. తెలుగువారి ఆత్మగౌరవంపై ఢిల్లీ పెద్దల పెత్తందారీతనానికి వ్యతిరేకంగా ఈనాడు ఎదురు నిలిచి పోరాడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై మూడు మధ్య నలుగురు ముఖ్యమంత్రుల్ని మార్చారు నాటి ఢిల్లీ పెద్దలు. కారణం ఏపీ కాంగ్రెస్ నేతలంటే పార్టీ పెద్దలకు చులకన భావం. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడున అప్పటి ముఖ్యమంత్రి అంజయ్యను ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ అవమానించడం ఈనాడు కెమెరా కంటపడింది. హైదరాబాదు విమానాశ్రయంలో స్వాగత ఏర్పాట్లపై రాజీవ్ చిర్రుబుర్రులాడ్డం, అంజయ్య ఆయన్ను బతిమాలుకోవడం, సీఎంని స్పెషల్ ఫ్లైట్లో ఎక్కించుకోకుండా రాజీవ్ వెళ్లిపోవడం, అవమాన భారంతో అంజయ్య కంటతడి పెట్టడం, ఇది ఆనాటి పరాభవం. ఇది ముఖ్యమంత్రికే కాదు, ఆంధ్రులకు జరిగిన అవమానమని ఈనాడు కలం ఝళిపించింది. రానే వచ్చెను రాజీవ్ గాంధీ, పోనే పోయెను అంజయ్య పరువు అంటూ ఎనిమిది ఫోటోలతో అసలేం జరిగిందో పాఠకుల కళ్లకి కట్టింది. రాష్ట్ర కాంగ్రెస్ నేతల బానిస మనస్తత్వంపైన బెత్తమెత్తింది. ప్రజాస్వామ్యంలో రాజకీయ శూన్యత భర్తీ కోసము ఈనాడు అక్షరయాగం చేసింది. కాంగ్రెస్ కబంధ హస్తాల నుంచి విముక్తి కల్పించి తెలుగునాట కొత్త రాజకీయం పొద్దుపొడిచేలా తన వంతు పాత్ర పోషించింది. ఆనాడు అధికార కాంగ్రెస్కి ఈనాడే ప్రతిపక్షం అన్నట్టు రాజకీయ పరిస్థితులుండేవి. ఆ తరుణంలో ఓ రాజకీయ పార్టీ స్థాపించాలని రామోజీరావుపై అనేక మంది ఒత్తిడి చేశారు. ప్రత్యామ్నాయ రాజకీయం రాష్ట్రానికి అందించాలని ఒప్పించే ప్రయత్నం చేశారు. ప్రజాహితం తప్ప రాజకీయ ఆకాంక్ష, పదవీకాంక్ష లేని రామోజీరావు తనపై వచ్చిన ఒత్తిళ్లను సున్నితంగా తిరస్కరించారు. అదే సమయంలో తెలుగుజాతి ఆత్మగౌరవ నినాదాన్ని ఎత్తుకున్నారు నందమూరి తారక రామారావు. అప్పుడే పుట్టిన తెలుగుదేశాన్ని కొందరు ఎగతాళి చేస్తుంటే ఈనాడు ఒక్కటే మద్దతుగా నిలబడింది. జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయం లేనప్పుడు ప్రాంతీయ పార్టీలు ఉద్భవించడం చారిత్రక పరిణామమని ప్రజలకు వినమ్రంగా వివరించింది. అలా ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా తెలుగుదేశం ఆవిర్భావాన్ని ప్రజలు స్వాగతించారు. నూతన రాజకీయ సంస్కృతి రావాలని, అధికారం ఏకస్వామ్యం కాకూడదు, కారాదు అనే భావనతో ప్రజాభీష్టానికి ఈనాడు కూడా పెద్దపీట వేసింది. ఆనాడు ఈనాడు పోషించిన పాత్రే దేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం పెరగడానికి బీజం వేసింది. కొత్త ఫ్రంటులు ఏర్పడి కాంగ్రెస్ను మట్టి కరిపించడానికి మార్గదర్శనమైంది. తెలుగుదేశం ఆవిర్భావంతో కొత్త తరం నేతలెందరో రాజకీయ యవనికపైకి దూసుకొచ్చారు. అలాంటి వారిని సమాజానికి అందించడంలో ఈనాడు ప్రధాన పాత్ర పోషించింది. డాక్టర్లు, లాయర్లు, వివిధ వృత్తులతో ప్రజలకు దగ్గరైన నవయువకులను చట్టసభకు పంపడంలో దోహదపడింది. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావడానికి ఈనాడు అక్షరాలు సోపానాలయ్యాయి. రాష్ట్ర రాజకీయాన్ని ఆవహించిన నియంతృత్వాన్ని ప్రతిఘటించటమే ఆనాడు ఈనాడు కర్తవ్యం. తెలుగుదేశం ప్రభుత్వం మంచి చేస్తే ఈనాడు అభినందిస్తుందని, తప్పులు జరిగితే హెచ్చరిస్తుందని పంతొమ్మిది వందల ఎనభై మూడు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన మరుసటి రోజే సంపాదకీయం రాశారు. దానికి తగ్గట్లే ఎన్టీఆర్ హయాంలో జరిగిన తప్పిదాలను నిర్మోహమాటంగా నిలదీసింది ఈనాడు. తెలుగుజాతి ఆత్మగౌరవానికి భంగం వాటిల్లినప్పుడల్లా ఈనాడు అక్షరాలు అగ్ని బాణాలై దూసుకుపోయాయి. దానికి నిదర్శనమే ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచినప్పుడు సాగించిన ప్రజాస్వామ్య పునరుద్ధరణోద్యమం. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టిన ఎన్టీఆర్ ఆనాటి ప్రధాని ఇందిరకు కొరకరాని కొయ్యలా కనిపించారు. ఎన్టీఆర్పై రగిలిపోతున్న ఇందిర తెలుగుదేశం అసంతృప్త నేత నాదెండ్ల భాస్కర్రావుని ఒక పావులా ప్రయోగించారు. ఆనాటి గవర్నర్ రామ్లాల్ని కీలుబొమ్మగా చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చికిత్స కోసం ఎన్టీఆర్ అమెరికా వెళ్లగానే ఆయన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేశారు. ఆ వెంటనే నాదెండ్ల భాస్కర్రావుతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రజాస్వామ్య హత్యతో తెలుగు జాతి రగిలిపోయింది. ఆ సమయంలో ప్రతి అక్షరంలో ధర్మాగ్రహాన్ని పలికించింది ఈనాడు. తెలుగు ప్రజల్లో పౌరుషాగ్ని రగిల్చి ప్రజా ఉద్యమానికి అగ్ని బావుటా అయింది. కేంద్రం తీరును ఎండగడుతూ దాదాపు పదిహేను రోజుల పాటు పదునైన సంపాదకీయాలు సంధించారు రామోజీరావు. రామ్లాల్ని రావణ్లాల్గా సంబోధిస్తూ గోబ్యాక్ అని గర్జించారు. ఇందిర ఓ నియంతంటూ నిప్పులు కురిపించారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమాన్ని అక్షర అక్షౌహిణులతో నడిపించారు. ఆంధ్రప్రదేశ్లో జరిగింది రాజ్యాంగంపై అత్యాచారమని కడిగిపారేశారు. గవర్నర్ వ్యవస్థ దుర్వినియోగాన్ని యావత్ దేశం కళ్లకి కట్టారు. దేశవ్యాప్తంగా ఓ గొప్ప రాజకీయ చైతన్యాన్ని రగిలించారు. ఈనాడు అక్షర అస్త్రాలతో రాష్ట్రంలో ప్రజాగ్రహం లావాలా పెల్లుబికింది. నాటి ఢిల్లీ పెద్దలు సిఆర్పిఎఫ్ను దించారు. మనుషులు కనిపిస్తే లాఠీలతో కొట్టించారు. కాల్పులకు తెగబడి కొందరిని బలిగొన్నారు. కొన్నాళ్లపాటు తెలుగు నేలపై అనధికారిక కర్ఫ్యూ రాజ్యమేలింది. ఎక్కడ చూసినా రోడ్డుకి అడ్డంగా కాల్చిన టైర్లు, రాళ్లు. అంతటి సంక్షోభంలోనూ ఈనాడు పేపర్ పంపిణీ ఆగలేదు, ప్రేరణ ఆపలేదు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన తీరుపై జనాలను కర్తవ్యోన్ముఖులను చేసింది. ఊరువాడా ఏకం చేసింది. ఆ మహోజ్వల పోరాటంతో ఇందిర ప్రభుత్వం దిగొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు ఇరవై ఐదున గవర్నర్ రామ్లాల్తో రాజీనామా చేయించింది. శంకర్ దయాళ్ శర్మని కొత్త గవర్నర్గా పంపింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ పదహారున ఎన్టీఆర్ను ముఖ్యమంత్రిగా మళ్లీ ప్రమాణ స్వీకారం చేయించారు. తారకరాముడికి తిరిగి పట్టాభిషేకం జరిగే వరకు ముప్పై ఒక్క రోజుల పాటు సంచలన సంపాదకీయాలు, ఇందిరాగాంధీ కుట్రల్ని చీల్చి చెండాడే కార్టూన్లతో ఈనాడు జరిపిన ప్రజాస్వామ్య పునరుద్ధరణా పోరాటానికి సమకాలీన పత్రికా ప్రపంచం నివ్వెరపోయింది. తెలుగుజాతి పౌరుషాన్ని తట్టిలేపడమే కాదు, జాతికి నష్టం జరుగుతుందని అనుకున్నప్పుడు సంయమనాన్ని బోధించింది ఈనాడు. పంతొమ్మిది వందల తొంభైలో హైదరాబాదులో మత కలహాలు రేగినప్పుడు మతాలు వేరైనా మానవులంతా ఒక్కటే అనే మహాధర్మాన్ని బోధించి భాగ్యనగరంలో ప్రశాంతతకు పాటుపడింది. తెలుగువారి జీవన గమనంలో మమేకమైన ఈనాడు ప్రతి చారిత్రాత్మక సందర్భంలో పథనిర్దేశం చేస్తుంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తరువాత నవ్యాంధ్ర నూతన రాజధానికి నామకరణం చేసింది. విభజిత ఆంధ్రప్రదేశ్ చారిత్రక వైభవాన్ని విశ్లేషించిన ఈనాడు అధినేత రామోజీరావు రాజధానికి అమరావతి పేరును సూచించారు. ప్రభుత్వం కూడా దానిని అంగీకరించింది.